హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే ఒక చోటకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నామో అయితే మీరైతే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం అయితే మీరు చూడాలి. చూడండి, ఇదంతా హైదరాబాద్ సిటీ అనమాట. ఓల్డ్ సిటీ వైపు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకు వెళ్తున్నాం అనే విషయం మీకు తెలియాలంటే లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే మీరు చూడాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూడండి, మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి ఇక్కడ. ఈ పేరు మీకు తెలుసా? ఈ పేరు ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే అక్కడ ఏం జరుగుద్దో కూడా కామెంట్ చేయండి, అక్కడ ఏమవుద్దో కూడా కామెంట్ చేయండి, అక్కడ ఏముంటుందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత దీనిగా ఉందో. ఆ లొకేషన్ చూడడానికి చూడండి అలా ఎలా చూస్తున్నారో వాళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి చూడండి. టీ వర్క్ అంట, తెలంగాణ ఏదో మొత్తానికి టీ వర్క్ అంట అది, నాకు కూడా తెలియదు ఏంటనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట మన హైదరాబాద్ సిటీలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కొత్త ఏం కాదులే, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళకి, సిటీలో లేకుండా ఎక్కడో పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. హైదరాబాద్లో సిటీలో ఉన్న వాళ్ళకైతే అంత ఆశ్చర్యంగా ఉండదేమో. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు చూస్తారు కదా ఎలా ఉన్నాయో. మొత్తానికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ పేరు విన్నారు కదా, ఆ పేరు కూడా చూసారు కదా. ఆ అండా చూడండి ఎంత ఉందో. అందులోనైతే మనమైతే ఒకటి టేస్ట్ చేయబోతున్నాం, చూపిస్తా ఫ్రెండ్స్ మీకైతే. ఈ హోటల్లో అయితే ప్రతిదీ మనకి ఇదే ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇది చూసారా ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అది ఏంటి అనే విషయం. అదే అలాగే ఎప్పుడు తింటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది ఏంటో తెలుసా? ఇది ఏంటో కూడా తెలిసినా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే నేనేమిటనే విషయం చెప్పను మీకైతే నేను. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మేము ఎందుకు వచ్చామనే విషయం లాస్ట్లో తెలుస్తుంది మీకు. ఇక్కడైతే మనోడైతే మెనూ చూపిస్తున్నాడు, ఫుడ్ మెనూ. చూడండి, అన్న అయితే చూస్తున్నాడు. తెలుసు కదా అన్న, మీకు ఆల్రెడీ పరిచయం చేసి ఉన్నా, తెలిసే ఉంటుంది మీకు. అన్న అయితే చూస్తున్నాడు, ఏంటి ఎంత రేటు ఉందనే విషయం అయితే చూస్తున్నాడు అనమాట. మొత్తానికైతే అన్న అయితే ఆర్డర్ ఇచ్చాడు అనమాట. చూడండి, అన్న ఆర్డర్ చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆర్డర్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే ఏంటో తెలుసు కదా, మటన్ పాయ ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. మీరు ఎప్పుడైనా తిన్నా, ఎప్పుడైనా ఇది తాగినా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది హోల్ సిటీలో చాలా రుచిగా ఉంటుందంట. మీకు ఆల్రెడీ చూపించా కదా ఈ రెస్టారెంట్ పేరు. చూడండి, మొత్తానికైతే నేను తిన్నా, ఫస్ట్ టైం నేను తినడం. దాంతో కాంబినేషన్ ఉల్లిపాయ ఆనియన్స్ తింటున్నా, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అది ఎందుకంటే ఎముకలకు మంచిదంట, దృఢంగా ఉంటుందంట అది. దాంతోపాటు రోటీ, రెండు రోటీలు కూడా తీసుకున్నాం, అందులో వేసుకొని తినాలంట అది. నాకు తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం తినడం. అన్న అయితే నాకు చెప్తున్నాడు ఎలా తినాలనే విషయం కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.